నమస్తే, welcome to our channel. Jagan ప్రభుత్వ హయాంలో వేలాది కోట్ల రూపాయలతో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ లో కీలక పరిణామం చోటు చేసుకోబోతుందా అంటే ఆ అవుననే అంటున్నారు. మరి ఇప్పటికే వరుసగా 12 మంది అరెస్టును చేసింది సిట్ అధికారులు. మరి సిట్ కూడా చాలా వేగంగా దర్యాప్తు చేస్తుందని చెప్పి పలువురు విశ్లేషిస్తున్నారు. మరి ఈ నేపథ్యంలోనే ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి మాజీ మంత్రి మేనల్లుడి, అదేవిధంగా కోస్తా జిల్లాకు సంబంధించినటువంటి మాజీ మంత్రి, గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి మాజీ మంత్రుల హస్తం కూడా ఈ స్కామ్ లో ఉందనే కథనాలు వినిపిస్తున్నాయి. మరి మొత్తానికి వాళ్ళు ఎవరు, ఏ విధంగా జరగబోతుంది నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్, ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్.
నమస్తే.
AP liquor scam రోజుకొక సంచలనం సార్. మరి ఈ నేపథ్యంలోనే ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి మాజీ మంత్రుడి మేనల్లుడి ప్రమేయం, అదేవిధంగా గుంటూరు జిల్లా మాజీ మంత్రి, కోస్తా జిల్లా మాజీ మంత్రి ప్రమేయం ఉందంటూ పలు కథనాలు అయితే వస్తున్నాయి. ఎవరంటారు, ఏం జరగబోతుందంటారు? తాడేపల్లి ప్యాలెస్ తలుపు కొట్టబోతున్నారు నెక్స్ట్ వాళ్ళే అనుకునేటువంటి నేపథ్యంలో సజ్జల భార్గవరెడ్డి పేరు రావడం, ఇటువంటి మాజీ మంత్రులుగా వ్యవహరించినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్లు బయటకు రావడం ఏ విధంగా చూడాలంటారు?
ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే, మొన్న శనివారం రోజు కేసులో ప్రధాన ముద్దాయిలుగా ఉన్న నాటి జగన్మోహన్ రెడ్డి గారి ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, నాటి జగన్మోహన్ రెడ్డి గారి పిఏ ధనంజయ రెడ్డి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి ఫైనాన్షియల్ అఫైర్స్ అన్ని చూసే గోవిందప్ప బాలాజీ, భారతీ సిమెంట్స్ లో పర్మనెంట్ డైరెక్టర్, ఈ ముగ్గురికి బెయిల్ వచ్చిన తర్వాత నిన్నటి నుంచి, అంటే ఆల్మోస్ట్ మొన్న బెయిల్ వచ్చిన దగ్గర నుంచి కూడా రకరకాల స్పెక్యులేషన్స్ నడుస్తా ఉన్నాయి. ఇక సిట్ ద్వారా జరుగుతున్న విచారణకు మంగళం పాడేసినట్టే. జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పటి వరకు టచ్ చేస్తారు, తాడేపల్లి ప్యాలెస్ తలుపులు తట్టబోతున్నారు అనుకుంటున్నవన్నీ కూడా ఇక పుకార్లే. కేసు ముగించేశారు, జగన్మోహన్ రెడ్డి గారి వరకు ఇక విచారణ జరగటం లేదు. కాబట్టి ఇవాళ ఈ ముగ్గురికి కూడా బెయిల్ వచ్చినాయి. అంటే ఈ ముగ్గురికి బెయిల్ రావడానికి ముందు peddireddy mithun reddy గారికి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేయటం కోసం మధ్యంతర బెయిల్ వచ్చింది. అంతకుముందు దిలీప్ అని చెప్పని ఇంకొక అతనికి బెయిల్ రావడం జరిగింది. దాంతో మీరు కేసు విచారణ జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డి ప్రమేయం నిర్ధారణ అయిపోయింది, ఆయన్ని కూడా విచారణకి పిలవబోతున్నారు, ఆయన కూడా అరెస్టు కాబోతున్నారు అని చెప్పని రకరకాల ప్రచారాలు చేసుకుంటున్నారు తప్ప కేసు విచారణలో బలం లేదు, కాబట్టి వీళ్ళకి బెయిల్ వచ్చింది అని చెప్పని వైసీపీ ప్రచారం చేస్తుంది. అయితే ఈరోజు వార్తాపత్రికలో వచ్చిన కథనాలు భిన్నమైన కథనాలు. ఒక పక్క బయటేమో రకరకాల స్పెక్యులేషన్స్, కేసు విచారణ ముగించేశారు, జగన్మోహన్ రెడ్డి తలుపు తట్టబోవటం లేదు అని. కానీ ఈ కేసు విచారణలో వెల్లడవుతున్న విస్తుగొలిపే వాస్తవాలు చూస్తుంటే ఇంకా ఎంతకాలం విచారణ జరగాలి, ఇంకా ఎంతమంది ప్రమేయం నిర్ధారణ అవబోతుంది అనేది రోజుకొక ట్విస్ట్ మనం వెలుగులోకి వస్తా ఉన్నాయి. రీసెంట్గా chevireddy bhaskar reddy గారి కొడుకు మోహిత్ రెడ్డి గారి కార్యాలయాల మీద జరిగిన దాడి తర్వాత చిత్తూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన విజయానంద రెడ్డి ప్రమేయం వెలుగులోకి వచ్చింది. సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు భార్గవరెడ్డి ప్రమేయం వెలుగులోకి వచ్చింది. దాంతో ఫ్రస్ట్రేట్ అయిపోయి సజ్జల రామకృష్ణారెడ్డి మొన్న ప్రెస్ మీట్ పెట్టి లోకేష్ని ఏ విధంగా దూషించారో చూసాం మనం. ఈరోజు మనకి ఒక ఇన్సిడెంట్ చెప్తాను నేను. చిరంజీవి గారిది కొండవీటి దొంగ అని ఒక సినిమా ఉంటుంది. ఆ సినిమాలో చిరంజీవి క్యారెక్టర్ ఉంటుంది, అలాగే ఈ కొండవీటి దొంగ క్యారెక్టర్ చూస్తాం మనం. ఈ కొండవీటి దొంగ గుర్రం మీద ఒక మేలు ముసుగేసుకొని ఆ ట్రాన్స్పరెంట్ ముసుగులో నుంచి ఆయన చిరంజీవి అని మనకందరికీ తెలుస్తూనే ఉంటుంది. కానీ అధికారులకు మాత్రం, విలన్లకు మాత్రం చిరంజీవి ఈ కొండవీటి దొంగ అని చెప్పని అర్థం కాదు. అంటే ఆ ట్రాన్స్పరెంట్ ముసుగులో ఎవరు ఉన్నారనేది వాళ్ళకి అర్థం కాదు. సినిమా చివరిలో క్లైమాక్స్ లో ఆ ముసుగు తీసినప్పుడే ఆయన పలానా అని అర్థమవుతుంటది. అలాగే వాళ్ళ ఆంధ్రజ్యోతి రాసిన కథనంలో ఎవరిని ఉద్దేశించి ఆ వ్యాఖ్యలు చేశారనేది ఆ కథనం చదివిన ప్రతి ఒక్కరికి తెలుస్తూనే ఉంది. కానీ కొంత గోప్యత మెయింటైన్ చేశారు. మనం కూడా అదే విధమైన గోప్యత మెయింటైన్ చేద్దాం. ఎందుకంటే ఇవాళ శంకులో పోస్తే కానీ తీర్థం కాదు అన్నట్టుగా సిట్టు ద్వారా పలానా వాళ్ళు అని చెప్పని ప్రకటన చేసే వరకు మనం వాళ్ళ పేర్లు ప్రస్తావించే అవసరం లేకుండా కొంత మర్యాద మనం కూడా మెయింటైన్ చేద్దాం. ఏమని చెప్పింది వాళ్ళ ఆంధ్రజ్యోతి? ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించిన ఒక కీలకమైన మాజీ మంత్రి మేనలుడు. ఎవరా మాజీ మంత్రి మేనలుడు? ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారితో పాటు విశాఖపట్నం ఎయిర్పోర్టులో కోడికత్తి డ్రామాని రక్తి కట్టించిన రోజు అక్కడ పాల్గొన్న మాజీ మంత్రి మేనల్లుడు ఎవరైతే ఉన్నాడో ఆ కేసులో 5 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు విచారణకు సహకరించక జైల్లోనే మగ్గిన జనపల్లి శ్రీనివాసు అడ్వకేటు, కోడికత్తి శ్రీను అడ్వకేటు సలీం గారు గతంలో చెప్పాడు, అయ్యా ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారితో పాటు అక్కడ ఉన్న botsa satyanarayan గారి మేనల్లుడు చిన్ని, అతను కోడికత్తిని అతని చేతిలో ఉంది, పోలీసులు స్వాధీనం చేసుకోవాలి. ఆ కత్తితోటే కనుక శ్రీను జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేస్తుంటే దాన్ని ఇమ్మీడియట్ గా శ్రీను అదుపులోకి తీసుకున్న పోలీసులు ఆ కత్తిని స్వాధీనం చేసుకోవాలి. కానీ చిన్ని దగ్గర ఎందుకు ఉండిపోయింది? మరుసటి రోజు చిన్ని ఎలా పోలీసులకు దాన్ని హ్యాండ్ ఓవర్ చేశాడు? ఎందుకని ఇమ్మీడియట్ గా పోలీసులు దాన్ని స్వాధీనం చేసుకోవాలా? అసలు చిన్ని ప్రమేయం ఏంటి ఇందులో? చిన్నిని ఎందుకని విచారించలేదు ఇప్పుడు దాకా? అసలు ఇది డ్రామానా? ఈ శ్రీని ద్వారా నిజంగా జరిగిన దాడా? ఎందుకని ఆ కోణంలో ఇప్పుడు దాకా విచారించలేదు? జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకి సాక్షిగా తన వాంగ్మూలం ఇవ్వటానికి ఎందుకని రావట్లేదు? సాక్షిగా ఆయన కోర్టుకు వస్తే ఆ రోజు అక్కడ ఏం జరిగింది అనేది ఈ శ్రీను ఏ వాస్తవాలు బయట పెడతాడని చెప్పిన భయంతో ఈ చిన్ని, ఈ జగన్మోహన్ రెడ్డి గారు సాక్షులుగా విచారణకు సహకరించడం లేదు. ఈ ప్రశ్నలకు ఎవరు సమాధానం చెప్పాలా? అంటే ఆ విధంగా కోడికత్తి డ్రామాని రక్తి కట్టించిన చిన్ని ఇవాళ మరి ఆ రోజు అక్కడ రక్తి కట్టించిన చిన్ని అని మనకందరికీ తెలుసు. అంతటి అంటే అవినాభావ సంబంధం జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్న మాజీ మంత్రి మేనలుడు ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో జరిగిన ఈ మద్యం కుంభకోణంలో లబ్ధిదారుడు అంటే ఒక రకంగా దోపిడీదారులందరినీ మనం లబ్ధిదారులుగా సంబోధిస్తున్నాం. ఈ వాటాలు అందుకున్నది ఆ చిన్ని ఈ వీళ్ళు ఒకళ్ళేనని చెప్పని మనం అనుకోవాలా? అలాగే ఇంకొక మాజీ మంత్రి టీడీఆర్ కుంభకోణం మనకందరికీ తెలుసు. గోదావరి జిల్లాకు సంబంధించిన రైతుల్ని దూషించి తర్వాత అది దూషణ కాదు బుజ్జికన్నా అని చెప్పిన ముద్దు పిలుపు అని చెప్పని సమర్థించుకున్న ఆ మేలు ముసుగులో ఉన్న మాజీ మంత్రి ఎవరో మనకు అర్థమవుతానే ఉంది. ఇక గుంటూరు జిల్లాకు సంబంధించిన మరి రకరకాల ఆరోపణలు ఎదుర్కొంటూ పదే పదే వివాదాస్పదమవుతూ మాటకారి మంత్రి అని చెప్పని చెప్పబడ్డ ఆ సోకాల్డ్ మంత్రి ఎవరనేది నిన్న జగన్మోహన్ రెడ్డి గారి ఓఎస్డి అండ్ పిఏ జైలు నుంచి విడుదలయ్యే సందర్భంలో ఆ జైలు దగ్గర తన శ్రేణులు అరాచకం సృష్టిస్తున్నప్పుడు వాళ్ళని అభినందిస్తూ ఆయన తంబులు చూపిస్తా ఉన్నాడు. అంటే ఇట్లా తంబులు చూపిస్తా ఉన్నాడు, మీరు చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు, ఇంకాస్త అరాచకం సృష్టించండి అని చెప్పని. నైట్ డ్రెస్లో ఆ జైలు దగ్గరకు వచ్చి ఆ మాజీ మంత్రి చేసిన హంగామా చూసాం మనం. కాబట్టి అదే మాజీ మంత్రి గురించి ప్రస్తావిస్తా ఉన్నారు. ఇంకొక ఆయన రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే మార్నింగ్ స్టార్, ప్రతిరోజు గుడ్ మార్నింగ్ అని చెప్పని శ్రేణులతోటి హడావుడి చేస్తూ హంగామా సృష్టిస్తూ అదే సందర్భంలో ఆహా ఎమ్మెల్యే అంటే ఇలా ఉండాలి కదా, ప్రజలకి ఇంత చేరువుగా ఉండాలి కదా అని చెప్పని ప్రచార ఆర్భాటం తప్ప తనకు దక్కిన పదవిని అడ్డం పెట్టుకొని చెరువులను ఆక్రమించి గుర్రపు స్వారీ ట్రాకులు నిర్మాణం చేసుకున్న ఆ సోకాల్డ్ మాజీ ఎమ్మెల్యే కూడా ఈ లిక్కరు డబ్బు ముట్టిన దాంట్లో ఆయన కూడా భాగస్వామి అని చెప్పని నిర్ధారణ అవుతా ఉంది. కాబట్టి వాళ్ళ ఈ వాస్తవాలు ఒక్కొక్కటిగా వీళ్ళందరి ప్రమేయం వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో విచారణ మరింత విస్తృతంగా మరిందరి ప్రమేయం విచారణలో తేటతనం అవుతున్న నేపథ్యంలో 100కి 100 పాళ్ళు విచారణ ముగింపు దశకి చేరుకోలేదు. ఇంకా విచారణలో చాలా విస్తుగొల్పే వాస్తవాలు, చాలా ఎక్కువ మంది ప్రమేయం జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో జరిగిన ఈ దోపిడీని బహిర్గతం చేస్తున్న నేపథ్యంలో రేపు అంతిమంగా జగన్మోహన్ రెడ్డి గారి తలుపు తట్టేలోపుగానే ఇప్పటికి అరెస్ట్ అయ్యి జైలు పాలై ఉన్న నాయకులకి తోడుగా ఇంకా చాలా మంది ఈ జైలు యాత్రకి సిద్ధం కావటానికి సిద్ధంగానే ఉన్నారనేది మనకు అర్థమవుతా ఉంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.